అడుగుతానే 130 కోట్లు ఇవ్వడం జరిగింది. అదే చంద్రబాబు అంటే కనీసం 2 కోట్లు కూడా ఇవ్వడు. మన జగన్ సార్ ఉండబట్టే, మన జిల్లా వాసి కాబట్టే దాదాపు మనం 130 కోట్లు ఇవ్వడం జరిగింది. దాదాపు ఈరోజు మన నియోజకవర్గానికి 5 ఏళ్లలో దాదాపు 900 కోట్లు జగన్ సారు మనకు నిధులు ఇవ్వడం జరిగింది. ఎన్ని మాటలు కాదు, గత ప్రభుత్వంలో 10 కోట్లు కావాలని సెంట్రల్లో కౌన్సిలర్లు అంతా ధర్నా చేసిండ్రు. కానీ సెంట్రల్లో వాళ్ళ కౌన్సిలర్ చేసినా ఒక్క రూపాయి కూడా జాలి చేయలేకుండా ఒక్క రూపాయి కూడా మన బద్వేల్ అభివృద్ధికి ఒక్క రోడ్డు కూడా వేయని పరిస్థితి, 1 కోటి రూపాయలు కూడా ఇవ్వాలా. ఇవన్నీ మనం గమనించాలా. ఈరోజు జగన్ సారు మన బద్వేల్ మున్సిపాలిటీకి 130 కోట్లు ఇవ్వడం జరిగింది. ఎన్ని మాటలు కాదు, అది బాధ ఉండాలా, ఇది చేయాలా నా ప్రజలు నాకని కొద్దిగా ఉంటేనే, ఆలోచన ఉంటేనే, నా అనేది ఉంటేనే ఏదైనా జరుగుద్ది. అది నా అనేది ఉండాలంటే జగన్ సార్కే మనకు, అది ఏరే ముఖ్యమంత్రి ఎవరున్నా మనకు అవకాశం ఉండదు. ఎందుకంటే ఇంతకుముందు 2 దఫాలు మనం ఓట్లు వేస్తే జగన్ సార్ గెలిచిండు. ఆ హృదయం ఎప్పటికీ మన మీద ఉంటుంది. కాబట్టి ఇది మనమంతా గమనించాలా. గమనించి ఇప్పుడు సెంచరీ ప్లైవుడ్ అయితే ఇప్పుడు 3 అర్బన్ హెల్త్ సెంటర్లు వచ్చినాయి మన బద్వేలుకి. ఎన్ని గత ప్రభుత్వంలో ఏ ఫైల్ పోయినా మన ఫైలు కడప అంటే పక్కన పెట్టడం జరుగుతుంది. ఈరోజు జగన్ సార్ ఉండబట్టే ఏ ఫైలు పోయినా మనకు తెలియకుండా ఎన్నో జరుగుతున్నాయి. ఇప్పుడు చిన్నకాశంపల్లి దగ్గర విజయమ్మ గత 5 సంవత్సరాలు పదవిలో ఉన్నారు. చిన్నకాశంపల్లి కూడా రోడ్డు వేసుకోవాలా. చెన్నంపల్లి సిమెంట్ రోడ్డు వేసింది మన గోవిందుడు సార్ టైంలోనే. మొన్న చెన్నంపల్లి రోడ్డుకి ఇవ్వడం. ఇవన్నీ గమనించాలి మనం. ఎన్ని గమనించి ఎవరు మనకు మేలు చేసిండు, ఎవరు మనకు చేయాల. ఇప్పుడు అవాతాతలకైతే మీ పింఛన్లు ఎంత ఇప్పుడు ఉదయాన్నే ఎత్తుకొని ఇవ్వడం, గత ప్రభుత్వంలో 10 రోజుల కాడికి ఇవ్వరు. అది ఎండకు ఎంత ఇబ్బంది పడరు. మా కౌన్సిలర్గా మేముంటే మా కూడా ఫోన్ చేసేవాళ్ళు పింఛన్లు మాకు ఇవ్వలేదని. చేస్తే అది వాళ్ళు బుద్ధి పట్టు ఇవ్వడం ఎట్టంటే చేస్తాను. ఈ బుద్ధి జగన్ సారు దగ్గరుండి అవ్వాతాతలకు ఏ కుటుంబానికి ఇబ్బంది జరగకూడదు, ఒక కొడుకుగా, ఒక అన్నగా, ఒక తమ్ముడిగా అన్ని దగ్గరుండి పరిశీలిస్తాడు. మన కుటుంబంలో మన కుటుంబానిగా కొన్ని చేసుకోవాలంటే మనమే కొన్ని చేసుకోవాలని పరిస్థితి. ఈరోజు రాష్ట్రానికి చేస్తానంటే ఎంత హృదయమైన నాయకుడో మనమంతా గమనించాలా. గమనించి మనకి ఎవరు మంచి చేశారా, ఎవరు ఎట్ట చేస్తారా అని చెప్పి మనం గమనించి రాబోయే రోజుల్లో మనం రచ్చబండ దగ్గర అందరం వాళ్ళు టీడీపీలో ఎన్టీఆర్ అది అది చేయలేదు, ఇది చేయలేదని ఈరోజు చిన్న పెద్దకేశంపల్లి చిన్నకేశంపల్లి నా దగ్గరకు వచ్చి అనిండు. మనం వాదించాలా, ఏది మనం చేసింది మనం చెప్పాలా. చెప్పి మనం అందరం కూడా రచ్చబండ దగ్గర అందు వాదించి మనం ఇది చేసినాం, మీరేం చేసిండ్రు అనేది మనం చేసి మనం ఒక్కటే కాదు, మనం ఒక్కొక్కరం ఒక 50 ఓట్లు సంపాదించి మనం వైఎస్ఆర్సీపీకి ఘనమైన మెజార్టీ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన జిల్లా వాసి ముఖ్యమంత్రి మన మన.